హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి లడ్డు అండి. బెల్లంతో పాకం పట్టి చేసి చూపించాను, చాలా బాగా వచ్చింది. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా నేను వీడియోలో చూపించినట్టుగా ఒకటైతే పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులో వేసుకోండి. వేసి ఒక స్పూన్ వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసేసి రోస్ట్ అయితే చేయండి. చేసుకొని వీడియోలో చూపించిన విధంగా మిక్సీ అయితే చేసుకోవాలి కొబ్బరిని. ఈ విధంగా మిక్సీ చేసుకోండి. చేసుకున్న తర్వాత నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను కదా, సో హాఫ్ కప్పు వరకు అయితే బెల్లం తీసుకున్నాను అనమాట. తీసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పాకం అయితే పట్టుకోవాలి. సో జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే మీడియంగా పట్టండి పాకము. లేదు మాకు కొద్దిగా గట్టిగా కావాలనుకుంటే మాత్రం పాకం కొంచెం ఎక్కువగా, అంటే గట్టి హార్డ్ హార్డ్నెస్ వచ్చేలాగా పట్టండి పాకాన్ని. సో నేనైతే ఇందులోకి చూ వీడియోలో చూపించిన విధంగా ఇలాచి కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేశాను అనమాట. సో నేనైతే కొద్దిగా స్మూత్గా వచ్చేంత వరకు పాకం ఉంచానండి, మరీ ఎక్కువైతే రానివ్వలేదు. సో జ్యూసీ కావాలనేసి. సో ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత చేతులకు నూనె రాసుకొని ఉండలుగా చేసుకొని కాసేపు గాలికి అలా ఉంచేసినట్లయితే మనకు కావాల్సిన కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోద్దండి. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి లడ్డు చేసేటప్పుడు అందులో ఒక స్పూన్ వరకు అయితే శనగపిండి వేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి కొబ్బరి లడ్డు అనేది బైండింగ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే ట్రై అయితే చేయండి. సో ఇది అనమాట మన ఛానల్లో. మనకి ఎక్కువ జ్యూసీ కావాలనుకుంటే ఈ విధంగా చేయండి, లేదు కొద్దిగా హార్డ్గా కావాలనుకుంటే మాత్రం పాకాన్ని కొద్దిగా గట్టి పడనివ్వండి. సో ఇది అనమాట మన ఛానల్లో స్వీట్. సో నచ్చింది అను నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం అయితే. So thank you all of you, keep watching.